అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. నవ్వే వాళ్ళ ముందే జారిపడ్డట్టయింది పాపం rahul gandhi గారి పరిస్థితి. rahul gandhi గారిని ప్రధాని మోడీ గారికి ప్రత్యర్థిగా భావిస్తుంది కాంగ్రెస్. మరి అంతే కదా, కాంగ్రెస్కి గాని మెజారిటీ సీట్లు దక్కితే పీఎం ఎవరవుతారు? రాహుల్ గారే కదా. అందుకే క్లియర్గా గెలుస్తుంది అనుకునే ఒక నియోజకవర్గాన్ని ఆయన కోసం కేటాయించింది కాంగ్రెస్. ఆ నియోజకవర్గమే కేరళలోని వయనాడ్. లాస్ట్ టైం అంటే రెండు వేల పంతొమ్మిది జనరల్ ఎలక్షన్స్లో అక్కడ ఉత్తరప్రదేశ్లోని అమేధీలోను ఇక్కడ కేరళ రాష్ట్రం వయనాడులోనూ రెండు వైపులా పోటీ చేశారు rahul gandhi గారు. అమేధీలో స్మృతి ఇరానీ గారి చేతిలో ఓడిపోయారు. అంత ఉరుము ఉరిమి ఇంతేనా కురిసేది అన్నట్టుగా. అమేధీలో ఒక్కచోటే గాని పోటీ చేసి ఉంటే జనం పిచ్చిగా నవ్వుకోవాల్సి వచ్చేది. ఆ ప్రమాదం జస్టులో మిస్ అయింది రాహుల్ గారికి. రెండు వేల పంతొమ్మిదిలో వయనాడులో గెలిచారు కదా, ఇక దారి ఇటు తిరిగింది. నార్త్కి నార్త్ అంతా మోడీ, యోగి, బీజేపీల నామంతో హోరెత్తిపోతూ ఉంది. సౌత్లో అయితేనే కాస్త ఆ నామజపం తక్కువ ఉంది కాబట్టి సౌతే చాలా సేఫ్. ఎందుకంటే బీజేపీకి సౌత్లో ఇంకా గ్రిప్ రాలేదు కదా. పైగా కేరళ కేరళలో అయితే అటు ముస్లిం ఓటర్సు, ఇటు బైబిల్ ఓటర్సు, ఇంకా కమ్యూనిస్టులు కలిసి డామినేట్ చేస్తూ ఉంటారు. వీరు బీజేపీని స్ట్రాంగ్గా అపోజ్ చేస్తూ ఉంటారు ఎనీ టైం. రెండు వేల పదహారులో బీజేపీ కేరళలో ఒక్క ఎంపీ సీటు గెలవటం మినహా తర్వాత ఎంట్రీ కూడా ఇవ్వలేదు. అందుకని కేరళలో మోడీ గారి ప్రమాదం, బీజేపీతో ప్రమాదం ఉండదు కాబట్టి రాహుల్ గారు కేరళకు షిఫ్ట్ అయి వయనాడు నియోజకవర్గాన్ని ఎంచుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో గెలిచారు కూడా. కాబట్టి ఆ విశ్వాసంతో మళ్ళీ మొన్న అక్కడ ఆయన నామినేషన్ వేశారు. ఇక్కడే బోలెడు వింతలు విశేషాలు మొదలయ్యాయి. పాపం రాహుల్ గారి పరిస్థితి ఎలా తయారయ్యింది అంటే, ఎక్కడికి వెళ్ళినా ఏలిన నాటి శని తప్పలేదు అన్నట్టు చాప నీటిలో ఈదినంత సులువుగా వయనాడులో క్యాంపెయిన్ చేసేసి గెలిచేస్తామనుకుంటే డామిట్ కథ అడ్డం తిరిగేట్టుంది ఇక్కడే. మనం కాస్త న్యూస్ చూసేవాళ్ళం, వినేవాళ్ళం అంతా ఏమనుకుంటున్నాం? rahul gandhi గారికి మోడీ గారికి పోటీ అనుకుంటున్నాం. అంటే కాంగ్రెస్కి బీజేపీకి పోటీ అనుకుంటున్నాం. అలాగే ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఎలాగైనా మోడీ గారిని తిరిగి పీఎం కానివ్వకుండా ఆపాలని, బీజేపీని ఎలాగైనా పడగొట్టాలని ప్రతిపక్ష పార్టీలన్నీ కలిసి ఇండి అనే ఒక కూటమిగా ఏర్పడ్డాయి అని అనుకుంటున్నాం. అనుకోవటం ఏమిటి, అది నిజమే, ఏర్పడ్డాయి. అలాగే కానీ ఏర్పడ్డాయి కానీ ఏర్పడిన దగ్గర నుండి వారిలో వారు ఒకరికి ఒకరు పడక లుకలుకలాడుతున్నారు. కూటమి ఏర్పాటుకు ప్రధాన కారణమైన నితీష్ కుమార్ గారైతే ఎప్పుడో బీజేపీలోకే జంప్ అయిపోయారు. ఒక్క మాటలో దీన్ని కూటమి అంటున్నారు కానీ ఈ కూటమిలోని వారు అంతా కూడా ఎవరిది వారే యమునా తీరేలాగా ఉంటున్నారు.
చాలని బట్ట కొంటే చినిగేదాకా దుఃఖం, చాలని మగడిని చేసుకుంటే చచ్చేదాకా దుఃఖం అన్నట్టు తయారైంది కూటమి పరిస్థితి. అది ఎవరికీ చాలటం లేదు. కానీ మనం ఏమనుకుంటున్నాం? కూటమిలోని పార్టీలు అన్నీ కూడా ఎలక్షన్స్ టైంలో మాత్రం ఒకరికి ఒకరు సహకరించుకుంటారు అనుకుంటున్నాం. అంతా కలిసి బీజేపీని ఎదుర్కొంటారు అని కూడా అనుకుంటున్నాం. ఇక ఈ ఇండీ కూటమిలో అన్ని రకాల ప్రతిపక్ష పార్టీలతో పాటు కేరళలోని Communist Party of India Marxist party కూడా ఒక భాగస్వామి. ఈ పార్టీకి చెందిన పినరయి విజయన్ గారే కేరళ సీఎంగా ఉన్నారు. ఇప్పుడు విషయం మనకు ఇంకా బాగా క్లారిటీగా అర్థమైనట్టు అనిపిస్తుంది. ఎలాగంటే కాంగ్రెస్, కమ్యూనిస్టు పార్టీలు రెండూ కూడా ఇండీ కూటమిలో సహభాగస్వాములు కాబట్టి కాంగ్రెస్ అభ్యర్థి rahul gandhi గారికి సీఎంతో సహా ఆయన పార్టీ ఫుల్ సపోర్ట్ ఇస్తుంది అని. రాహుల్ గారికి చక్కెర పందిట్లో తేనెలవాన కురిసినట్టయింది నార్త్ను వదిలి సౌత్కు వచ్చినందుకు అనిపిస్తుంది. చుట్టూ తిరిగి వచ్చినా సులువైన దారి దొరికింది అన్నట్టు దోస్తు కమ్యూనిస్టు కోటలో భలే వయనాడు దొరికింది అని కూడా అనిపించింది. ఇంత మాత్రం గాని అంత మాత్రం గాని ఎంత మాత్రం గాని కంగారే లేకుండా గెలిచేస్తారు అనుకున్నాం, అనుకుంటున్నాం. ఇక్కడే ఇదేంట్రా మామా ఇట్లా అయ్యింది అనుకునేలా సీన్ మారిపోయింది. సాక్షాత్ పినరయి విజయన్ గారు రాహుల్ గారిని ఒక మాదిరిగా వేసుకున్నారు. ఎందుకు విజయన్ గారు గాంధీ గారిని అటాక్ చేశారంటే, వాయనాడులో సిపిఐ తరఫు నుండి ఆనీ రాజా గారు పోటీ చేస్తున్నారు. సిపిఐ అండ్ సిపిఎంల మధ్య ఉన్న ఒప్పందం కారణంగా ఆమెకు ఈ వయనాడు నియోజకవర్గాన్ని కేటాయించారు. ఇప్పుడు విజయన్ గారిని ఏం చేయమంటారు? ఇటు చూస్తే సొంత రాష్ట్రానికి చెందిన జాతీయ స్థాయి నాయకురాలు అనీ రాజా, అటు చూస్తే కాబోయే భారత ప్రధాని అనుకుంటున్న rahul gandhi, ఇండీ కూటమి భాగస్వామి. ఇక్కడ మీరు ఒకసారి అనీ రాజా గారిని గురించి వినాలి. ఆమె ఏమీ సాధారణమైన వ్యక్తి కాదు, సత్తా ఉన్న వ్యక్తి అని తెలుసుకోవాలి. ఆమె సిపిఐ నాయకురాలు, National Federation of Indian Women అను సంస్థకు ప్రధాన కార్యదర్శి, National Executive of Communist Party of India member. వీటన్నింటికంటే ప్రధానమైంది ఆమె Communist Party of India general secretary అయిన డి రాజా గారి సతీమణి. ఇందువల్ల సీఎం పినరయి విజయన్ గారు అనీ రాజా గారి వెనకే నిలబడ్డారు. పోనీ నిలబడితే నిలబడ్డారు, సైలెంట్గా ఉండవచ్చు కదా. ఇండీ కూటమికి చెందిన వారే రాహుల్, అందులో ఒకరే అనీ రాజా. కాబట్టి వ్యవహారం ఏదో గప్చుప్పుగా నడిపిస్తే పోయేదిగా, కానీ అలా పోనీయలేదు. స్వయంగా తానే రాహుల్ గారిపైన విరుచుకుపడ్డారు. దాంతో ఇది చాలా పెద్ద నేషనల్ న్యూస్ అయిపోయింది. అనీ రాజా జాతీయ స్థాయి నాయకురాలు. మణిపూర్ సమస్య విషయంలో బీజేపీని తీవ్రంగా ఎండగట్టారు. అందుకు బీజేపీ ఆమెను యాంటీ నేషనలిస్టుగా పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. అలా జరుగుతున్నప్పుడు రాహుల్ పాత్ర ఏమిటి? ఇలాంటి నిరసన కార్యక్రమాలు దేశవ్యాప్తంగా జరిగినప్పుడు డి రాజా గారు ముందుంటారు. అలాంటి ప్రతి సందర్భంలో కూడా రాజాగారిని మనం చూస్తూ ఉంటాం. రాహుల్ని చూసామా అలాగా ఎప్పుడైనా?
సరే, ఎవరు ఎక్కడ నుండి అయినా పోటీ చేయవచ్చు, కానీ కేరళకు రాహుల్ రావడాన్ని అందరూ ప్రశ్నిస్తున్నారే, బీజేపీని నేరుగా ఎదుర్కోలేకే ఇక్కడికి వచ్చారు అని అంటున్నారే అంటూ రాహుల్ గారిపైన మండిపడ్డారు పినరయి విజయన్ గారు. ఇది లెక్క. ఇది ఎలాంటి లెక్కో ఇక ఇండియా కూటమి సభ్యులకే తెలియదు. rahul gandhi కేరళకి రావడం వల్ల అనవసరంగా కాంగ్రెస్ కేరళకు ఎంటర్ అయినట్టు అవుతుందనా, లేక రాహుల్కి పీఎం స్థాయి లేదనా, ఇక ఎందుకని విజయన్ గారు మండిపడ్డారో తెలియదు. కానీ వాస్తవంగా వయనాడులో రాహుల్ గారు గతంలో పోటీ చేసి గెలిచారు, ఈసారి చేస్తున్నారు. కాబట్టి ఇండియా గ్రూపులో భాగస్వామిగా ఆ స్థానాన్ని సిపిఐ కానీ సిపిఎం కానీ త్యాగం చేయాలి. కానీ ఊహు, అలా కాకుండా తమ అభ్యర్థిని దింపారు. అది కూడా చాలా బలమైన అభ్యర్థిని దింపారు. ఇక అనీరాజా ఆమె భర్త నార్త్ని వదిలి సౌత్కి ఎందుకు వచ్చినట్టు రాహుల్? బీజేపీని ఎదుర్కోవడం అంటే ఇలాగేనా అంటూ ప్రచారంతో హోరెత్తిస్తున్నారు. వీరిని వదిలేయండి, వీరు అక్కడి నుండి అంటే వయనాడు అసెంబ్లీ నియోజకవర్గం నుండి పార్టిసిపేట్ చేస్తున్నారు కాబట్టి తమ గెలుపు కోసం అలా ప్రచారం చేస్తున్నారు అనుకోవచ్చు. కానీ ఆఖరుకు విజయన్ గారు కూడా అదే అంటున్నారే. ఈ వ్యవహారం చూస్తే ఇండి గ్రూప్ అనేది ఇసుక తక్కెడ పేడ తక్కెడ అన్నట్టు కనబడటం లేదా? ఇక వీరు ఎవరి స్థానాల్ని వారు కాపాడుకుని గెలవడం కోసమే మునకలేస్తూ ఉంటే అటు నుండి మార్తాండ సూర్యుడిలా వెలుగుపోతున్న మోడీ గారిని అడ్డుకునేది ఎవరు? అడ్డుకునేది ఇండి కూటమి అయితే ఎంత మాత్రం కాదు. అది ఒక ఊహాజనితం అనిపించటం లేదా? పన్నెండు ఆమెడల దూరం దాకా బ్రాహ్మడు లేకపోతే యజ్ఞం జరిపిస్తాను అన్నాడట వెనకటికొకడు. ఇండి కూటమి సభ్యులు ఒకరికి ఒకరు సహకరించుకోవడం అలా ఉంది. మరి లాస్ట్ టైం అమేథీలో ఓడిపోతామన్న అంచనాకు భయపడి వయనాడికి వచ్చి గెలిచారు రాహుల్. ఈసారి కూడా తెలివిగా ఆ స్థానం నుండే పోటీ చేస్తున్నారు. మరి ఏమవుతుందో ఏమో. పనిగల మేస్త్రి పందిరి వేస్తే కుక్కతోక తగిలి కూలిపోయినట్టు అవుతుందేమో ఇండి కూటమి వల్ల రాహుల్ గారి గతి అన్న సందేహం కూడా కలుగుతోంది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.